పన్నెండు నుంచి పదహారు దేశాలు మాత్రమే పాల్గొంటాయి క్రికెట్ వరల్డ్ కప్లో. అటువంటి క్రికెట్ వరల్డ్ కప్లో ఎప్పుడో ఒకసారి భారతదేశం కప్పు తీసుకొస్తే వాళ్ళని మన భారతదేశ ప్రభుత్వం రిసీవ్ చేసుకునే తీరు ఎలా ఉంటుంది, ర్యాలీలు జరిపించే తీరు ఎలా ఉంటుంది, ప్రతి ఒక్క ప్రజలు కూడా వారికి చాలా కనెక్ట్ అవుతారు. ఇక్కడ నేను క్రికెట్ని వ్యతిరేకించట్లేదు. క్రికెట్తో పాటు అన్ని గేమ్స్, అన్ని స్పోర్ట్స్ కూడా భారతదేశానికి చాలా ఇంపార్టెంట్. ఒలింపిక్స్లో కొన్ని వందల దేశాలు పాల్గొంటాయి. ఇలా పాల్గొన్న వందల దేశాల్లో నుంచి మన ఇండియా తరపున పారా ఒలింపిక్స్లో దివ్యాంగులు చాలామంది అయితే మెడల్స్ తీసుకొచ్చారు. కనీ విని ఎరుగని రీతిలో ఇరవై తొమ్మిది మెడల్స్ అయితే తీసుకొచ్చారు. నార్మల్ ఒలింపిక్స్లో ఆరు మెడల్స్ మాత్రమే తీసుకొచ్చారు. అదే పారా ఒలింపిక్స్లో ఏడు స్వర్ణ పథకాలతో పాటు మొత్తం ఇరవై తొమ్మిది మెడల్స్ అయితే తీసుకురావడం జరిగింది. రాబోయే ఒలింపిక్స్లో అది పారా ఒలింపిక్స్ కావచ్చు, సాధారణ ఒలింపిక్స్ కావచ్చు, మరిన్ని మెడల్స్ గెలుచుకోవాలి అంటే వీరికి తగిన ప్రోత్సాహం అయితే ఖచ్చితంగా అందించాలి.